దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి చేపల మార్కెట్ అనేది జరుగుతుంది అన్నమాట.
చేప వేసుకోండి, 500 చేప.
ఇదైతే 500కి ఇస్తానంటున్నారు. ఇది పులస అంటున్నారు. ఇదైతే కాస్ట్ ఎక్కువ అంటున్నారు. ఏమని అంటున్నారు?
కొడద ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి.
ఇక్కడే వండేస్తారా మీరు?
ఇక్కడే ఉండే.
ఇక్కడే వండేసి అయితే ఇచ్చేస్తారంట. ఈసారి బొబ్బర్లంక వచ్చినప్పుడు మటుకి ఖచ్చితంగా ఇక్కడ ఆగి తీసుకోండి, ఎందుకంటే లైవ్లో అయితే వండేసి అయితే ఇచ్చేస్తారు. ఇవి వచ్చేసి పులుసులు. ఆవిడైతే 600 అడుగుతున్నారు అనమాట. ఈయనైతే 300 అయితే ఇస్తానన్నారు.
ఒకటి చేప అమ్మా.
జత 3000 అయితే చెప్తున్నారు. అంటే వచ్చేసి మనం ధవళేశ్వరంలో చేపల మార్కెట్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే పులసలు అయితే అమ్మేస్తున్నారు. ఒకటి ఒక కాస్ట్ అయితే ఉంది. జత వచ్చేసి కొంతమంది అయితే
మార్కెట్ అండి, ఇక్కడ మెయిన్ మార్కెట్లోనే మాకు దొరుకుతాయండి పులస.
అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మేస్తారా లేకపోతే బయటకు కూడా ఇస్తారండి? బయట మార్కెట్కి ఓకే, తక్కువ.
బయటికి వచ్చినన్ని పులసలు పడవండి ఎక్కువ.
పెద్ద చేప ఉంది ఇక్కడ. ఏం చేపమ్మ ఇది? కొర్రమేనే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 800 అంట బొంబుడాయిలు.
ఇలాగే 800.
ఇలా 800 బొంబుడాయిలు అన్నమాట. కాస్ట్ అలా ఉంది. ఇప్పుడే చూడండి ఎంత పెద్దది ఉందో. సో ఇదండి మార్కెట్. మనకి ధవళేశ్వరం బ్రిడ్జ్ దగ్గర ఈ మార్కెట్ అయితే ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ధవళేశ్వరం అయితే వెళ్ళబోతున్నామండి. ఇక్కడైతే పులస అనేది మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతే కదండి, పులస సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం, మన వ్యూవర్స్కి చూపిద్దామనే ఉద్దేశంతో అయితే వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనకి ధవళేశ్వరం స్టార్ట్ అవ్వగానే చేపలు అయితే చాలా దొరుకుతాయండి. అంటే ఓన్లీ చేపలనే కాదు, రొయ్యలు, పీతలు అన్నీ కూడా అమ్ముతారు. సో చాలా రీజనబుల్గా అయితే ఇస్తారు అన్నమాట. చాలా మందికి తెలుస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఇంత తక్కువ రేటుకి ఇస్తారని చాలా మందికి తెలియదు. అంటే ఇవి లైవ్లో కూడా దొరుకుతాయి మనకి, గోదావరిలో ఫ్రెష్గా పట్టి మనకి అమ్మటం అయితే జరుగుతుందండి. మనకి ధవళేశ్వరం వెళ్తున్న దారి మధ్యలో మద్దూరు లంక అనే విలేజ్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి చేపలు అమ్మటం అయితే మొదలవుతుంది. ఇవన్నీ కూడా చేపలే. ఇప్పుడు వరకు మనం రొయ్యి పొట్టు, డ్రై ఎండు రొయ్యి పొట్టు అయితే చూసాము. కానీ ఇది వచ్చేసి పచ్చి రొయ్యి పొట్టు అన్నమాట. ప్రజెంట్ నేను ఎప్పుడు చూడలేదు, ప్రజెంట్ ఇదే నేను చూడటం. అసలు చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి 100 రూపాయల లెక్కన అయితే ఇలాగ అమ్ముతున్నారు అనమాట. పోగుల లెక్క అయితే అమ్ముతారు. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 100 రూపీస్ అన్నమాట. అంటే మనకి ఇక్కడ కాటా అయితే ఏమి వేయరండి, ఉజ్జాయింపున అయితే అమ్మేస్తారన్నమాట. ఈ చేప వచ్చేసి శీలావతి అంట, ఒక 2 కేజీలు ఉంటుంది అంటున్నారు. 400 అయితే చెప్తున్నారు, కానీ మనకి 200కి అయితే ఇచ్చేస్తారు అనమాట. సో అంత రీజనబుల్ గా అయితే ఇస్తారు. మనకి ఏంటంటే ఇక్కడికి గోదావరికి ఆ దగ్గరలో ఉంటది కాబట్టి ఫ్రెష్ గా దొరుకుతాయి, మనకి రీజనబుల్ గా కూడా ఇస్తారు అనమాట. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే తీసుకోండి. ఇదైతే రొయ్యి పొట్టు చాలా డిఫరెంట్ గా అయితే అనిపించింది నాకు.
ఇదేంటన్న ఇల్లంబాయిలు కదండి ఇది. ఇది వచ్చేసి ఇల్లంబాయిలు అంట. ఇది కూడా 100 రూపీసే. ఇది మనకి 100 రూపీస్. ఇలా మనకి అంటే తూకం అయితే ఏమీ ఉండట్లేదు, వెయిట్ని బట్టి ఏం కాదు. ఇది వచ్చేసి శీలావతి ఫ్రెష్గా ఇప్పుడు పట్టి ఇవన్నీ. ఇదైతే 350కి ఇస్తానంటున్నారు ఫైనల్ గా. మామూలుగా కాస్ట్ అయితే 200 చెప్తున్నారు. మామూలుగా ఇదైతే 2 kgs అయితే ఉంటుంది అంటున్నారు. ఇదేనండి పచ్చి రొయ్యి పొట్టు అంటే సాధారణంగా ఎవరికి కూడా కనిపించదు ఇది. సరే ఇంకా కొంచెం ఎదరికైతే వెళ్దాము. మనకి ఎదర చేపల మార్కెట్ అయితే ఉంటుంది ధవళేశ్వరంలో, అది కూడా ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారు కదా, పులుసు వచ్చేసి ఇదే ఆల్రెడీ వచ్చేసినాయి. ఈ మూడు కలిపి 5000 అయితే చెప్తున్నారు. 1.5 kg అయితే ఉంటుందంట. సో ఇన్ని రోజుల వరకు ఎప్పుడు చూద్దామా అనుకున్నాను. సో గోదావరి నుంచి ఇప్పుడే ఎంత టైం అయిందండి పట్టి?
మార్నింగ్ వచ్చినాయండి 7కి.
మార్నింగ్. ఓకే, 7 కల్లా వచ్చేస్తాయా మనకి?
వస్తాయి.
7 కల్లా తీసుకొచ్చేస్తారంట.
ఈవినింగ్ 6 వరకు ఉంటాయి సేల్స్‌లో అవైలబుల్.
ఓకే, అంటే ఇప్పుడు రేటు కొంచెం ఎక్కువ ఉంటుంది అంటారా ఉండి కొలది ఇంకా?
ప్రస్తుతానికి ఇప్పుడు రేర్‌గా తగ్గుతున్నాయి కాబట్టి రేట్‌గా ఉంటుందండి.
ఓకే
ఒకవేళ ఎక్కువ గనుక వచ్చినట్లయితే తగ్గుతదనమాట కాస్ట్.
ఓకే. చూస్తున్నారు కదండి, వచ్చేసి శీలావతి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే రేట్ అయితే తక్కువలో ఉందన్నమాట. తర్వాత ఉండి కొలది ఇంకా పెరగొచ్చు అంటున్నారు. అవి వచ్చేసి వంజురు, ఇబ్బంది పెట్టేస్తున్నా పొద్దున్నే. ఇవి వచ్చేసి వంజురు, వంజులు
ఒంజులు ఒంజులు ఒంజులు.
బాగుంటాయి, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
వంజులు బాగుంటాయి. అంటే ఇవన్నీ గోదావరి చేపలేనమ్మా?
గోదావరి అమ్మ, గోదావరి అమ్మ.
అయ్య బాబోయ్, గోదావరి చేప అమ్మ.
గోదావరి చేపే. ఇందులో
చెరువులు ఉంటాయి ఇక్కడ, మబ్బులంతా చెరువులు ఉండవు.
చెరువులు ఉండవు. ఓకే, మరి వీటిని మామూలు పులుసా వస్తుంది.
కోసిస్తుంది, కోస్తుంది.
ఓకే, అంటే ఏమేసి వండాలి ఇవి? ఏమేసి వండాలి? పులుసు పెట్టేయాలి, పులుసు పెట్టేయాలి.
మామూలుగానే చేప కూర, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేపేసి వండుకోవడం.
ఇది పులస ఎలస?
పులుసా.
పులస. ఓకే అని అడుగుతారు కదా, ఏదైనా కూర వండితే పులుసు అయిపోతుంది. సో ఇదైతే మరి పులస అంటున్నారు, ఎంతవరకు నిజమని నాకు తెలియదు.
ఇదిగో అమ్మ ఇక్కడ ఉంది.
సో ఇవన్నీ కూడా పులస అంటున్నారు మరి. సో కాస్ట్ అంటే ఫైనల్ రేట్ ఎంతకి ఇస్తారు?
ఫైనల్ 3 వచ్చి 3000కి వస్తాయండి ఇంక.
ఓకే, ఫైనల్గా 3000కి అయితే ఇస్తానంటున్నారు. అంటే చాలా మందికి పులస వండటం అంటే చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది కదా. ఇక్కడ ఏంటంటే మనం చేప అయితే కొనేసి వీళ్ళు అయితే వండేసి అయితే ఇచ్చేస్తారన్నమాట. అంటే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వీళ్ళే కొనేసి, లైక్ కారం అని ఉప్పు అని మొత్తం అన్ని వీళ్ళే కొనేసి వీళ్ళే అయితే వండేస్తారన్నమాట. సో మనకి కేజీ చేపకు వచ్చి 500 అయితే తీసుకుంటారు. అంటే వండినందుకు వండేసి మనకి కర్రీ అయితే ఇచ్చేస్తారు. అంటే చాలా మందికి పులుసు వండటం రాదంటే I mean అది వండే ప్రాసెస్ అయితే చాలా కష్టం అన్నమాట. సో అందుకనేసి ఆ కష్టం కూడా లేకుండా వీళ్ళే వండేసి అయితే ఇచ్చేస్తానంటున్నారు.
2 గంటలు
2 గంటలు టైం పట్టేస్తుంది. అంటే కట్ల పొయ్యి మీద వండేస్తారా?
కట్టిపోయి
కట్ల పొయ్యి మీద అయితే వండుతారండి. 2 అవర్స్ టైం అయితే పడుతుందంట. సో మనం వెయిట్ చేసినా పర్వాలేదు, బయటకి ఏమైనా షాపింగ్ చేసుకుని వచ్చినా పర్వాలేదు, అదిలాగైతే ప్రిపేర్ చేసి అయితే ఉంచేస్తారు. ఇవి వచ్చేసి ఇది కాస్ట్ ఎంత అన్నారండి ఇల్లంబాయిలు?
రెండు వంజు 200 అమ్మాయి.
వంజు చెప్పండి. 200. ఇది వచ్చేసి 200 అంట. ఇవన్నీ కలిపా?
400.
అవన్నీ కలిపి 200 అంట. ఇవి వచ్చేసి శీలావతి ఎలా అమ్మా?
ఒకటి 800.
ఒక్కోటి 800 అంట. అంటే జత ఫైనల్ రేట్ ఎంత ఇస్తారండి?
500, 400.
ఫైనల్ గా ఒక్కో చేప వచ్చి 400కి అయితే ఇస్తారు. అయితే 1000కి అయితే ఇస్తారు. అంటే మూడు కలిపి 3000కి అయితే ఇస్తారు. ఇదైతే పులస అని పక్కా చెప్తున్నారు, నాకైతే తెలియదు. ఇంకా కొంచెం ఎదరికైతే వెళ్దాం, మళ్ళీ పులసలు ఏమైనా దొరుకుతాయేమో అనేది ఉంటది. మనం ఇప్పుడు బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాము, ధవళేశ్వరం వెళ్ళాలి ఇప్పుడు, చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం ధవళేశ్వరంలో చేపల మార్కెట్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే పులసలు అయితే అమ్మేస్తున్నారు. ఒకటి ఒక కాస్ట్ అయితే ఉంది. జత వచ్చేసి కొంతమంది అయితే 5,000 అయితే చెప్తున్నారు, కొంతమంది 3,000 అయితే చెప్తున్నారు. సో చేపను బట్టి అనేది కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో ఇక్కడ మనకి పులస అనేది ఇప్పుడు మెయిన్ కాబట్టి ఎక్కడ చూసినా ఈ మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా పులసలు అయితే ఉన్నాయి. వాటితో పాటు సందువా చేపలు కూడా ఉన్నాయి, మోస్ అంట, చాలా డిఫరెంట్ చేపలు అయితే ఉన్నాయి. మనకి ఏంటంటే లైవ్లో పట్టి తీసుకొస్తారు కదా, సో ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడే మనకి ఎక్కువ పులస దొరుకుతుంది. మనకి ఎన్నింటికి స్టార్ట్ అవుతుందమ్మా మార్కెట్?
పొద్దున 7ంటికి.
పొద్దున్న 7ంటికి అయితే స్టార్ట్ అయిపోతుంది అంట.
పొద్దున 7 దాకా.
పులసలో స్టార్ట్ అయిపోయినట్టే కదండి. ఓకే, పులస 10 రోజుల నుంచి అయితే పులసలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అంట.
10 రోజులు బట్టి స్టార్ట్ అయింది.
ఇప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందమ్మా, పర్లేదు.
పర్లేదు, మీడియం.
ఇప్పుడైతే కొంచెం మీడియంలో అయితే ఉందన్నమాట. అంటే మరీ రేట్ అయితే ఎక్కువగా లేదు.
పొద్దుకొచ్చిందా?
పులస కూడా ఉన్నాయి. ఇవ్వండి పీతలమాట పులస. ఇవి ఎంతండి కాస్ట్?
జత 2000.
జత 2000 అంట. ఇది వచ్చేసి పులస, పొద్దున్నే ఫ్రెష్గా పట్టారు.
రండి రండి, చిన్నవి కావాలా పెద్దవి కావాలా?
మనం వచ్చేసి ధవళేశ్వరం చేపల మార్కెట్ దగ్గర అయితే ఉన్నమాట.
చాలు పెద్దది.
సో ఇవి సో ఇంకొన్ని అయితే చూద్దాము. ఓ పక్క రొయ్యలు ఇలాంటి పెద్ద చేపలు కూడా అమ్మేస్తున్నారు.
నీకు డబ్బులు లేకపోతే మీ ఆయన కూడా
ఇవన్నీ శీలావతులు, ఇవైతే రొయ్యలు.
ఇది శీలావతి, ఇది మోసు.
మోస, ఇదైతే మోస అంట.
పైన
ఇది ఎలా అమ్మ కాస్ట్ ఎలా ఇది?
ఇది ఒక రేటా 600, ఇది 800,
ఇదైతే 800 అంట. ఇది వచ్చేసి 600 అంట.
ఇది 400.
పోతుంది పోతే
శీలావతి
ఎంత ఉంటుందండి కేజీ? ఎన్ని కేజీలు?
ఇదా 4 కేజీలు,
4 కేజీలు ఉంటుంది. ఎంత అన్నారు?
800.
800 అంటండి, 4 కేజీలు మోస అంట. ఇది వచ్చేసి శీలావతి.
ఇయ్యా
ఇదేంటంటే చేప? అది చందువ.
ఇది చందువ,
ఎంత అండి అది?
ఇదా 500,
500.
నాలుగెందుకు
ఇది వచ్చేసి చందువ. ఎంత అండి? ఎన్ని కేజీ
పట్టుకో.
కేజీన్నర.
కేజీన్నర ఉంటుందంట.
రెండు 1800.
సో ఇవైతే రొయ్యలు, ఇవన్నీ కూడా గోదావరి చేపలు, గోదావరి రొయ్యలేనండి ఇవన్నీ కూడా.
రెండు 1800 అండి. రెండు 1800 వచ్చి బతుకున్న చేపలు తెల్ల
ఇదమ్మా
బేరం అయితే ఆడుతున్నారు ఇక్కడ.
పువ్వుల్లాగా ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా ఇవే చేపలు.
మేడం అయినా పులస
వీడియో తీసుకుంటున్నారు.
తెల్లగానే అలా ఇలా ఉంది.
మరి ఏ తెల్లగా లేవా?
పచ్చడి కొంచెం
పులస అయితే తీసుకుంటున్నారన్నమాట.
ఈ పచ్చగా ఉన్నాయా?
సో రేటు బేరం ఆడుతున్నారు, ఎంతకి ఇస్తారో చూద్దాము.
పచ్చగున్నాయా?
ఎర్రమట్టి
నానా పులసుందా రైలమ్మ. మీకు పట్టుకెళ్ళి భోంచేసే డబ్బులు ఇవ్వండి, అతను తెలుసు నాకు.
నువ్వు నాకు తెలుసు.
అదే బాబు, అదేంటది ఇదాలారా మంచిదే పెద్దగా.
ఎంత అని చెప్పా? ఒకటే ఒకటి చాలు.
సో అందరూ వచ్చి బేరం ఆడుకుంటారు. ఇవన్నీ కూడా పులసలే. ఇవ్వండి, ఇవే చేపలు, ఇవి వచ్చేసి పులసలు. ఆవిడైతే 600 అడుగుతున్నారు అనమాట. ఈయనైతే 300 అయితే ఇస్తానన్నారు. ఏమండి చూస్తున్నారు కదా, ఇవి ఇవన్నీ కూడా చేపలు, పీతలు అన్నీ కూడా మనకి దొరికేస్తున్నాయి. ఇవ్వండి, ఇవన్నీ
ఇది ఎంత చెప్పు.
పులస రేటు.
15, 15. చిన్న షాప్ కేజీ
చిన్న చేప వద్దు, మామూలు పెద్ద చేప తెల్లగొండది.
ఒకటి చేప ఉందా?
చేప వచ్చి 1200 అంట.
అక్కడ 400 ఉంది.
వేసుకో.
అయ్యి అదే దీని మీద పెద్ద
ఓ
ఇవైతే 400కి అయితే ఇస్తానంటున్నారు ఆవిడ. సో కాస్ట్
ఎంత ఇస్తావు?
ఎంత అమ్మంటే చెప్పు. 300 ఇస్తాను.
100కి అయితే అడిగారన్నమాట. సో ఇవ్వనంటున్నారు, ఇప్పుడు ఇవ్వనంటున్నారు.
వేసుకుని 400 వేస్తాం.
సో ఇదైతే 400కే ఇస్తానంటున్నారు.
మరి ఇది కేజీ 2.
ఇవైతే వద్దన్నారు. ఒక్కోటి ఒక్కో కాస్ట్ మాట.
ఇది ఇలా రండి,
ఇవన్నీ కూడా వెయిట్ కూడా వేసి చూపిస్తున్నారు.
ఒక కేజీకి 2 చేప వేసుకోండి.
సో
500 చేప.
అమ్మా ఏం చెప్పదు?
ఇదైతే 500కి ఇస్తానంటున్నారు. ఇది పులస అంటున్నారు. ఇదైతే కాస్ట్ ఎక్కువ అంటున్నారు.
350
ఇవ్వనంటున్నారు. ఇందాక నుంచి బేరం ఆడుతున్నారు.
ఒకటే కదా.
3 జత 3000 అయితే చెప్తున్నారు. అంటే ఎన్ని కేజీలు ఉంటుందమ్మా?
ఈ పులసలే 4 3000.
ఈ పులస 4 3000. ఇవి చూస్తున్నారు కదండి, 4
ఒకటి బేరం
2 కేజీలు అండి.
ఇవి అయితే 2 కేజీలు అయితే ఉన్నాయంట. ఇవేంటమ్మా చేపలు?
మామూలు చేప.
మామూలు. సో ఇంకా చాలా ఇవన్నీ కూడా ఇవేనండి. పులసలు అయితే తెగ దొరికేస్తున్నాయి. ఇవి ఎలా అమ్మా? ఎలా అండి చేపలు?
అయ్యా 4 3000.
350 వేసే
ఆ 2 చేపలు 1000 రూపాయలకి అయితే అడుగుతున్నారు.
కాదు, 350 వేసే ఒకటే.
సో ఇవి అయితే బతికే ఉన్నాయి చేపలు అవి.
ఇలాగా ఏంటి
ఏంటి ఎంత రెండేనా?
రెండు వేసుకోండి, 1000 రూపాయలు వేసుకోండి.
500 ఇస్తాను వేసి.
అయ్యి బాబోయ్, నువ్వు చాలా బాగుంది.
అలాగే పోటీ పడితే అలాగే
సో ఇవి అయితే 4 బేరాలు ఆడుతూ ఉంటారు.
కాదు, 350 ఇస్తాను. ఎంత
వాళ్ళు కుదిరితే ఇస్తారు, లేకపోతే లేదన్నమాట. ఇవన్నీ కూడా అవే. ఇవన్నీ కూడా చేపలే. సాధారణంగా ఎక్కడ కూడా దొరకవండి మనకి. ధవళేశ్వరం వెళ్ళే దారిలో మనకి ధవళేశ్వరం మార్కెట్లో ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. మనకి ఇక్కడ అయితే రీజనబుల్గా కూడా ఇస్తున్నారు. చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. బయట కాస్ట్తో పోల్చితే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఈ ఆల్మోస్ట్ అన్ని ఇవన్నీ కూడా చేపలు పొద్దున్నే చాలా అమ్మేస్తూ ఉంటారమ్మా. మనకి ఎర్లీ మార్నింగ్ అంటే 7 అలా వస్తే ఇంకా ఎక్కువ చేపలు అయితే కనిపిస్తాయి. మేము వచ్చేసరికి ఇంచుమించు 9:30 అలా అవుతుంది. సో అందుకని కొన్ని అయితే ఉన్నాయి. చాలా మంది వచ్చి అయితే బేరం అయితే ఆడుతున్నారు. దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి చేపల మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. సో మార్కెట్ అయితే అదే. సో ఇక్కడైతే మనకి పులస అయితే దొరుకుతుంది అనేసి అన్నారనేసి ఇక్కడికైతే రావడం జరిగింది. మెయిన్ మార్కెట్ అయితే ఇదే. మనకి చూస్తున్నారు కదా, వ్యూ అయితే చాలా బాగుంటది. ఈవినింగ్ టైం అయితే వేట అయితే జరుగుతుంది. సో ఆ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. మనమైతే ప్రతిసారి ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ కిందకి చూస్తాము, కానీ కింది మార్కెట్ ఉంటుందని చాలా మందికి తెలియదు అనమాట. మెయిన్ మార్కెట్ అయితే ఇదే. పులస అయితే ఇక్కడ మనకి లైవ్ లో పట్టేసి అయితే అమ్ముతారు అనమాట. సో మాక్సిమం మనకి పులస కాస్ట్ కేజీ 10,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనేసి అన్నారు. ఇప్పుడైతే మన మార్కెట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో చాలా మంది పులస కోసం తీయమంటున్నారు. సో ఇక్కడ పులస ఏ కాస్ట్ లో ఉందో అడిగి తెలుసుకుందాం.
సో ఇంత కష్టపడి అయితే వచ్చాను నేను మీకు ఈ మార్కెట్ చూపిద్దామని. ఒక్క లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. సో వ్యూ అయితే ఇలా ఉంది. ఈవినింగ్ టైము ఎర్లీ మార్నింగ్ వేట అనేది జరుగుతుంది అన్నమాట. సో చాలా బాగుంటుంది అన్నమాట ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర. సో ఇక్కడ పెద్ద చేపల మార్కెట్ జరుగుతుంది, చాలా చేపలు అయితే అమ్ముతారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి ఏ విధంగా జరుగుతుందో, ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం రండి. చాలా తెలీదు, కొంతమంది పులసలు అంటున్నారు, కొంతమంది ఎలుసలు అంటున్నారు. సో ప్రజెంట్ మనం అక్కడైతే చూసాం కదా, మెయిన్ మార్కెట్ అయితే ఇదే కదండి. సో
ఇదేనండి గోదావరి మార్కెట్, మెయిన్ మార్కెట్ ఇదే.
ఓకే, మనకి ఇది ఏంటంటే గోదావరి దగ్గర ఉంటుంది అన్నమాట. ఇదే మెయిన్ మార్కెట్. మనకి ఇక్కడ అయితే లైవ్ లో అయితే పట్టేసి అయితే అమ్మేస్తారన్నమాట.
అమ్మేస్తారు.
సో ఇంకా మరి పులస రావడానికి టైం పడుతుంది అంటారమ్మా?
ఇంకా 10 రోజులు పడుద్దండి.
10 రోజులు పడుతుంది.
నీరు ఎక్కువ ఉందండి. నీరు లాగితే చేపలు మాకు ఒరిజినల్ పులసలు పడతాయి.
అయితే ఒక్క పులుసు కూడా పడలేదంట. సో గోదావరి ఇక్కడే ఉంటది కాబట్టి లైవ్ లో అయితే ఇక్కడ దొరికేస్తాయమ్మా?
దొరుకుతాయండి. ఈ 10 రోజులు పోతే మాకు గోల్డ్ పులసలు పడతాయండి.
దొరుకుతాయి. స్టార్టింగ్ మనకి ఎంత కాస్ట్ ఉంటుంది అంటారు ఆ టైంకి?
ఆ టయానికంటే చేపను బట్టి తల్లి, చేపను బట్టి.
చేపను బట్టి అంటారు. అంటే ఒక కేజీ చేప ఎంత ఉంటుంది అంటారు ఆ టైంకి?
కేజీ చేప వచ్చి 10,000,
10,000 వరకు. నిజంగా అయితే ఒరిజినల్ పులస అయితే కేజీ వచ్చి మనకు 10,000 వరకు ఉంటుందండి. అంటే ఓకే, ఇంచుమించు.
8,000, 10,000 పడుతుంది మేడం ఇంచుమించు సైజు
ఓకే, ఇంచుమించు మనకి ఆ రేట్లో అయితే. అంటే ఇప్పుడు చాలా మంది బయట అమ్ముతున్నారు కదా, ఇప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట, ఎలుసను పట్టుకుని పులస అంటున్నారు అనేసి. సో అది ఎలా తెలుస్తుందండి?
తెలుస్తుంది. మాది పచ్చ జీర ఉంటుందండి, బయటది రెడ్ జీర ఉంటుందండి.
పులసకైతే ఓకే, కలర్ని బట్టి తెలిసిపోద్ది.
తెలిసిపోద్దండి.
ఓకే
అని ఇది మెయిన్ మార్కెట్ అండి. ఇక్కడ మెయిన్ మార్కెట్లోనే మాకు దొరుకుతాయండి పులస.
ఓకే, అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మేస్తారా లేకపోతే బయటికి కూడా ఇస్తారండి? బయట మార్కెట్కి?
బయటికి వచ్చినన్ని పులసలు పడవండి ఎక్కువ, తక్కువ పడతాయండి.
ఓకే, తక్కువ పడతాయి. అది మీకు ఇక్కడ అమ్ముకుంటే సరిపోతాయి.
అవి సరిపోతాయి. ఇంకా ఎన్నైనా అమ్మొచ్చు, కానీ గంగమ్మ తల్లి మాకు ఎట్టాలి.
బయటికి అంటే బయట మార్కెట్కి ఇచ్చే అన్ని చేపలు అయితే పడవంట. సో కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంది అయితే వచ్చి తీసేసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఏ చేపలు ఉన్నాయమ్మా ఎక్కువగా? ఇప్పుడు ఏం పడుతున్నాయి?
రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు, గొరసలు, జల్లలు అవే ఉన్నాయండి. ఇప్పుడు ఈ గోదావరికి అయ్యే పడతాయండి ఎక్కువ బురద నీటిలో.
ఓకే, ఇప్పుడు ఓకే, తర్వాత ఇప్పుడు పులస వచ్చిన తర్వాత ఇవి ఉంటాయమ్మా? ఇవి కూడా ఉంటాయి.
ఉంటాయండి, పడతాయండి. అప్పుడు ఇంకా ఎక్కువ పడతాయండి, సరుకు పడుతుంది. ఇవే పడతాయండి ఎక్కువ జల్లలండి.
జల్లలు అవి కాస్ట్ ఎలా ఉంటాయండి?
100కి 4, 3 అలా అమ్మేస్తామండి. అవి చవకండి.
అవి చవక. ఇవి ఎలా అమ్మ రొయ్యలు?
కేజీ 450 రూపాయలండి రొయ్యలు.
కేజీ వచ్చి 450 రూపాయలు. వచ్చి రొయ్య చూడండి, చాలా పెద్ద రొయ్య. ఒకసారి రొయ్యలు పట్టుకోమ్మా. పెద్ద పెద్ద కాళ్ళు భలే ఉన్నాయన్నమాట. అంటే గోదావరిలో మనకి ఇంత మంచి రొయ్యలు అయితే పడతాయి. సో కాస్ట్ అని కాదు కానీ టేస్ట్ కూడా అంత బాగుంటది. ఇంకొన్ని చేపలు ఉన్నాయి కూడా అయితే చూద్దాము. సో మీరు చూస్తున్నారు కదా, ఇవి కూడా చేపలు డిఫరెంట్గా ఉన్నాయి. బొమ్మిడేలు అయితే ఉన్నాయి ఇక్కడ.
నాలుగునా?
సో వీటి కాస్ట్ ఎంతో తెలుసుకుందాము. చాలా మంది వచ్చి బేరం ఆడుతూ ఉంటారు అన్నమాట, వీళ్ళని డిస్టర్బ్ చేయకూడదు.
ఎంతో కొంత బోనస్ చేస్తాను. 3 రోజులు బట్టి ఇంటికి వస్తడమే సరిపోతుంది.
చోట కూడా పులస అయితే లేదండి. ఇవన్నీ కూడా మామూలు నార్మల్ చేపలే. ఎందుకంటే పులస టైం అయితే ఇది కాదనేసి ఫ్రాంక్గా అయితే చెప్పేస్తున్నారు. ఎందుకంటే పులస మెయిన్ ధవళేశ్వరంలోనే ఎక్కువ ఇక్కడ అమ్ముతారు.
దాని మాట
సో అందుకని కూడా ఎవరు కూడా వచ్చి ఉండరు బహుశా.
వద్దు 150 పెద్ద 150 150.
సో ఇవి మాట ఈ చేపలు అయితే అమ్మేస్తున్నారు. ఇది కాస్ట్ ఎంత అడుగుదాము.
అవి చిన్నయ్యండి. మీకు ఎప్పుడు ఇచ్చిన వాళ్ళు కావాలి, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు కాదు. నడు ఏమా
ఏం చేపలండి ఇవి?
వంజులురా.
వంజులు మాట. ఇప్పుడు ఆయన బేరం ఆడారు, ఆయన తీసుకుంటున్నారు అన్నమాట.
అవని 30 ఐదు.
ఏండి బొంబడేలు ఎలా అండి?
తెలిసిన అమ్మాయి 30 రూపాయలకి ఐదు అమ్మ.
ఈ బొంబడేలు ఎలా?
30? 800.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 800 అంట బొంబడేలు.
చెయ్యి ఇలాగే 800.
ఇలా 800 బొంబడేలు అన్నమాట. కాస్ట్ అలా ఉంది. చూడండి, ఇవన్నీ ఫ్రెష్గా పట్టిన చేపలు అన్నమాట.
ఆ మూడు 800, మూడు 800.
ఇంకా లైవ్లో అయితే ఉన్నాయి. మరి ఇది ఏం చేప అండి?
పోయిన ఐదైనా
ఇది ఏం చేప అండి?
వంజమ్మ.
ఇదంటే వంజు అంట. చూడండి, డిఫరెంట్గా ఉంది, పెద్ద చేప. ఇది ఎలా అమ్మ కాస్ట్?
200.
కాస్ట్ వచ్చి 200. చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయన్నమాట వంజరం వచ్చేసి. ఆల్మోస్ట్ అన్ని ఇక్కడ ఈ చేపలే ఉన్నాయండి. మనకి వంజరమే ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను అయితే పులస ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, కానీ ఇక్కడ అయితే పులస అయితే లేదు. అమ్మో, ఇదేదో పెద్ద చేప ఉంది ఇక్కడ. ఏం చేప అమ్మ ఇది? కొర్రమేనే. కొర్రమేన అయితే ఉందండి. ఇది వచ్చేసి పెద్ద చేప. ఎంత అమ్మ, ఎన్ని కేజీలు ఇది?
3 కేజీలు.
3 కేజీలు ఉంటుంది. సచ్ బతికుందా?
అయిపోతాయి.
మనం ఏదో పడిపోద్దేమో. ఇది ఇంకా బతికే ఉంది. అయిపోయి కొర్రమేను ఎన్ని కేజీలు ఉంటుందమ్మా?
3 కేజీలు దాటి ఉంటుంది. 3 కేజీలు.
3 కేజీలు దాటి ఉంటుంది. చూస్తున్నారు కదా, 3 కేజీలు అయితే దాటుందన్నమాట. ఎంతమ్మా కాస్ట్ ఇది?
1500.
1500 చెప్తున్నారండి కొర్రమేను. 3 కేజీలు పైనే ఉంది. అవన్నీ కూడా కొర్రమేనులే. ఓ పక్క బొంబడాయిలు. ఆ బొంబడాయిలు ఎలా అమ్మా?
అవన్నీ 1200.
1200. ఎన్ని కేజీలు ఉంటాయి?
3 కేజీలున్నర.
3 కేజీలున్నర. 3 కేజీలున్నర 1200 చెప్తున్నారు బొంబడాయిలు. ఏం చేపలమ్మా?
వంజులు.
వంజులు. ఓకే, ఈ వంజులు ఎక్కువ కనిపిస్తున్నాయి. బొంబుడు అయితే నేను ఫస్ట్ టైం ఇంత పెద్దది చూడటం. ఇది భలే ఉంటది చేప అయితే, చాలా బాగుంటది అండి.
అవన్నీ 200 అమ్మా.
టేస్ట్ అయితే బాగుంటది.
వంజులు అయితే 200.
ఇవన్నీనా అమ్మో, ఇవన్నీ 200కి అయితే ఇచ్చేస్తున్నారండి.
అవన్నీ 200.
చాలా తక్కువ రేట్. ఏమ్మా ఎందుకు అంతే టేస్ట్ తక్కువ రేటు?
అవి తక్కువ రేటు.
మనకి తక్కువ రేట్లో కావాలంటే ఈ వంజురు చేపను అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ ఇదిగో అండి రొయ్యి పొట్టును కూడా అమ్మేస్తున్నారు. సీరమీన కూడా ఉందా? సీరమీన తీరా ఒకసారి. అదిగోండి.
అంటే ఎక్కువ లేదు ఇప్పుడు అంతే.
ఓకే, సీరమీన అయితే మనకి తక్కువలో అయితే ఉందన్నమాట.
అంటే చీరలో పెడతారా ఏంటండి?
అమ్మ ఇది చీరలో పడతారంట, నిజమేనా?
చీరలు చీర
చీరలోనే పడతారు అంటే చీరలా అంటే వచ్చేస్తుందా?
పడతా.
ఓకే, మీనంటే చీరతో అయితే పడతారంట, అందుకని చీరమేన అంటారంట. సో అయితే నాకు తెలిసింది నిజమే, అవునా కాదని డౌట్ వచ్చింది. బొంబడే చూడండి ఎంత పెద్దది ఉందో. సో ఇదండి మార్కెట్. మనకి ధవళేశ్వరం బ్రిడ్జ్ దగ్గర ఈ మార్కెట్ అయితే ఉంటుంది.